నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. 2 డేస్ నుంచి 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ ఆయన మీద వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా భయంకరంగా ట్రోల్ చేస్తుంది. సరే, దాని మీద ఆ మూవీ ఫంక్షన్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి సింపథైజర్స్ ఫీల్ అయినారు, దానికి ట్రోల్ చేస్తున్నారు. దానికి సైమల్టేనియస్గా హీరో క్షమాపణ చెప్పాడు, అంతవరకు బాగానే ఉంది. కానీ అసలు దీనికి కారకులైనటువంటి పృథ్వీ కనీసం సినిమా కొంచెం న్యూట్రల్గా స్టేట్మెంట్ ఇవ్వకుండా పక్కన పెట్టేసి మళ్ళా వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి సింపథైజర్స్ని రెచ్చగొట్టే విధంగా అవి బూతులు పురాణంతో మొదలైనవి. అలా మాట్లాడితే ఊరుకుంటారా? నీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పు, నచ్చితే నచ్చిందని చెప్పు. సినిమా ఫంక్షన్లో రాజకీయాలకు సంబంధించిన అంశాలు మాట్లాడడం ఎందుకు? లాస్ట్ టైం చూస్తే గేమ్ చేంజర్లో కూడా అలానే మాట్లాడారు, ఇప్పుడు ఇలానే మాట్లాడారు, రేపు ఇలానే మాట్లాడతారు. దీనివల్ల నష్టపోయేది ఎవరు? మీరు నటించారు, మీకు రావాల్సిన డబ్బులు తీసుకుని వెళ్ళిపోయినారు. మీ అందరికి ఇచ్చినటువంటి డబ్బులు ప్రొడ్యూసరే కదా. ఇప్పుడు సినిమా ఆడితే ప్రొడ్యూసర్కి ఓకే, లేదనుకుంటే ప్రొడ్యూసరు నెత్తిన కొట్టేసుకోవాలి. మీరు అన్నమాట టాలెంట్ ఉన్న
మొత్తం మేకలన్నీ ఉంటాయి కూడా. అయిపోయాక 10 మేకలు 11 మేకలు మా అసిస్టెంట్ని అడిగి ఎన్ని ఉన్నాయంటే 10, 11 ఉన్నాయండి అన్నాడు. అదేదో డైలాగ్ కామెడీగా ఉంటుందని మనం అక్కడ మాట్లాడాం. అంతకుమించి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ గెలిచిన 11 మంది దాని గురించి అంత నీచంగా మేము మాట్లాడవలసిన అవసరం లేదండి. మా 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 నాయకుడు వచ్చేసాడు అధికారంలోకి, మా కూటమి ప్రభుత్వం వచ్చింది, వీళ్ళ గురించి మేము మాట్లాడవలసిన అవసరం ఏంది మాకు? ప్రతిదీ రాజకీయం చేసి ఒక మనిషిని ఇది చేయటం, ఏదైనా ఉంటే డైరెక్ట్గా నా మీద పడే ఏడవండి. కానీ ఒకప్పుడు అలా ఏడ్చారు, అధపాతాలని పోయారు. ఇంకా మీకు సిగ్గు లజ్జ అటువంటివి లేవు, మానమర్యాదలు లేవు మీకు. మీరు ఏం చేశారు? నేను ఒకటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను నువ్వు ఎన్నైనా తిట్టు, ఏమైనా చేయి, కానీ తల్లిని తెల్లారుజామున 3ంటికి నా ఫోన్ నెంబర్లన్నీ ఉన్నాయి. ఏంటి సెకండ్కి ఒక ఫోను, సెకండ్కి ఒక ఫోను, ప్రతి ఒక్క నా కొడుకుని సైబర్ క్రైమ్లో నేను ఇరికించకపోతే అప్పుడు అడగండి what is 30 years Prithviraj అని, అప్పుడు తెలుస్తుంది. మోతెక్కిస్తాను నేను. మీ మీ ఒరే అసలు మీరు నిజంగా మనుషులకు పుట్టారా దుబ్బులకు పుట్టారా మీరు?
అంటే గతంలో కూడా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు టార్గెట్ మనిషి మనిషి మాట్లాడకుండా ఇంట్లో ఆడవాళ్ళని తిట్టడం అనేది టీడీపీకి కళ్యాణ్ గారు.
వాళ్ళ సంస్కృతి అండి అది. తల్లిని ఎవడైనా అలా మాట్లాడతాడా? తల్లిని ఎవడైనా, తల్లి అనేది.